హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు జిల్లా ఒంగోలు టౌన్ నుంచి అనిల్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు జిల్లా ఒంగోలు టౌన్ నుంచి అనిల్ గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పట్టా పుంజు పిల్లని అమ్మకానికి పెట్టారండి. ఇది వచ్చేసి పట్టా పుంజు పిల్ల. దీని యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక డేగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పట్టా పుంజు పిల్ల యొక్క రంగు వచ్చేసి డేగ అని చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పట్టా పుంజు పిల్ల యొక్క ద ఎత్తు వచ్చేసరికి ఇరవై ఒకటిన్నరగా ఉంటుంది చెప్తున్నారండి. ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇంకా బరువు వచ్చేసి రెండు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. టూ కేజెస్ దాకా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి ఎనిమిది నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. ఎనిమిది నెలల వయసు గల పట్టా పుంజు చెప్తున్నారు. ఎయిట్ మంత్స్లో దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Two thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వేల ఐదు వందల రూపాయలండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గర అంటే దగ్గరగా అంటే ఒంగోలు చుట్టుపక్కల ఉండే వాళ్ళకైతే మనకు దగ్గరగా ఉండే వాళ్ళకైతే మాత్రం డెలివరీ అంటే ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ అయితే కనుక డైరెక్ట్గా డెలివరీ చేస్తామని చెప్తున్నారు. దూరంగా ఉన్న వాళ్ళకి మాత్రం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవుతాయండి. ఇక twenty to thirty kilometres below ఉండే వాళ్ళకైతే మాత్రం డెలివరీ చేస్తామని చెప్తున్నారండి ఫ్రీగానే. ఫ్రెండ్స్, మీరైతే నేను అనిల్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకోండి. అంటే ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, ఇంకా ఏదైనా ఉంటే కనుక మీరు ఆయనతో అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. అంతేకాకుండా మీరు మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.